అందరికీ నమస్కారం. సునంద సుభాషితం శీర్షికన సమవాయస సంబంధ న్యాయము కథ వింటారు. రచన వురిమళ్ళ సునంద, వ్యాఖ్యానం Shrimati S Shobharani, Telugu NRI radio RJ, Vijayawada నున్న గ్రామం. ఇది Chimmapudi Media కోసం చెప్తున్నటువంటి కథ, వినండి. సమ అనగా అన్నింటిలో సమభావం కలిగిన, వాయస అనగా కాకి, సంబంధం లేదా సంబంధం అనేది సమ మరియు బంధం అనే సంస్కృత పదాల నుండి ఉద్భవించింది. సమాన మైత్రి అని అర్థం. సమవాయస సంబంధం అనగా కాకులు అన్నింటిలో సమభావం కలిగిన మైత్రి ఉంటుందని అర్థం. వాటి మైత్రి బంధంలో ఎప్పుడు ఎలాంటి మార్పు రాదు, మానవుల్లా కాదు అనే అర్థంతో ఈ సమవాయస సంబంధం న్యాయమును మన పెద్దలు ఉదాహరణగా చెప్తూ ఉంటారు. మరి వాటి స్నేహబంధం కలుపుకుని పోవడం, కలుపుగోలుతనం మొదలైన విషయాలను కూలంకషంగా తెలుసుకుందాం. కాకుల్లో ఉన్న గొప్ప గుణం మానవుల్లో కనిపించనిది ముఖ్యంగా ఒకటి ఉందండి. అదేంటంటే ఐకమత్యం. ఒక్క కాకికి కష్టం వస్తే 100 కాకులు ఏకమై వచ్చి ఓదార్చటం మనం చూస్తూ ఉంటాం. పైగా వాటిని కాకుల మంద అని కూడా ఈసడిస్తాం. ఇక పొరపాటున ఎవరైనా వ్యక్తి కాకుల్లో ఒకదాన్ని కొట్టడమో లేదా హాని కలిగించడమో చేస్తే మిగతా కాకులన్నీ మందగా వచ్చి ఆ వ్యక్తిపై దాడి చేస్తాయి. అలా కాకుల గుంపు లేదా మంద ఎక్కడ ఉన్నా తామంతా కలిసిమెలిసి ఉంటాయి. కేవలం మనుషులే కాదు, ఇతర పక్షులు, జంతువులు ఏవైనా సరే సామూహికంగా తమ ప్రత్యర్థుల అంతు చూస్తాయి. మరి మనుషుల్లోనో పక్కింటిలో ప్రాణం పోతున్నా చూస్తూ నాకెందుకులే అనుకుంటారు. కేవలం బంధుమిత్రులు తప్ప ఇతరులు ఎవ్వరూ పట్టించుకోరు. ఇక కాకిలో ఉన్న మరో గొప్పతనం ఏంటంటే ఆహారం ఎక్కడైనా కనబడితే ఆబగా ఒక్కతే అస్సలు తిందు. కావు కావు అంటూ కాకుల మందని పిలిచి అన్నీ వచ్చిన తర్వాతే తింటాయి. తల్లి ప్రేమ గురించి ఇంకా చెప్పక్కర్లేదు. తన సంతానం కాకపోయినా చిన్నప్పుడు కోకిల గుడ్లను సైతం పొదుగుతుంది. ఆహారం తాను తినకుండా ముందు తన బిడ్డల కడుపు నింపుతుంది. ఇక తన గూటి నుండి కాకి పిల్ల కింద పడితే మిగిలిన కాకులన్నీ ఆ పిల్ల కాకిని రక్షించమని చుట్టూ తిరుగుతూ గోల చేస్తాయి. అలా రక్షిస్తాడు అనుకున్న వ్యక్తిని ఏమీ చేయవట కూడా. కాకులకు తెలివితేటలు కూడా ఎక్కువ, జ్ఞాపక శక్తి కూడా ఎక్కువట. మనం చిన్నప్పుడు చదువుకున్నాం, కడవలో నీళ్లు తాగడానికి గులకరాలు తెచ్చి వేసిందని, ఆ నీళ్లు పైకి రాగానే తాగిందని. అలాగే అది నత్తగుళ్ళపై పెంకు గట్టిగా ఉంటుంది కాబట్టి దాన్ని చెట్టు మీద నుంచి కిందకి విసిరి అది పగిలిన తర్వాత పై పెంకు ముక్కలు తీసి లోపలి నత్తను తింటుందంట. అంటే దీన్ని బట్టి కాకి ఎంత తెలివైందో అర్థం చేసుకోవచ్చు. ఇక కాకికి సంబంధించిన విషయం మహాభారతంలోని కర్ణపర్వంలో ఒకటి ఉంది. కురుక్షేత్ర యుద్ధంలో శల్యుడు కర్ణుడికి రథసారథిగా ఉంటూ కర్ణుని కించపరిచే విధంగా హంసకాకియోపాఖ్యానం చెప్తాడు. అనగా హంసతో ఎగరడంలో కాకి పోటీ పడిందని, సముద్రంలో ఎగరలేక పందెంలో ఓడిపోతే హంసే వచ్చి కాకిని రక్షిస్తుందని ఈ ఉపాఖ్యానంలో ఉంది. అయితే కాకి 101 రకాలుగా ఎగరగలదట. అంటే ఎగరడంలో కూడా రకరకాల విన్యాసాలు చేయగలదన్నమాట.
ఇక జ్ఞాపక శక్తి విషయానికి వస్తే ఒకసారి ఓ వ్యక్తి అవి చూస్తూ ఉండగానే కాకి గూటిని కింద పడేశాడట. ఆ తర్వాత కాకులు మందగా వచ్చి అతన్ని తలపై పొడిచి గోర్లతో గీరటం, దాంతో ఆ వ్యక్తి అటు వెళ్ళడానికే భయపడిపోయాట. చాలా కాలం అతన్ని గుర్తుపెట్టుకుని ఆ విధంగా బాధించాయట. ఇంకా వాటిని మనం భారతీయ సంస్కృతిలో పితృదేవతలకు ప్రతినిధులుగా భావిస్తారు. మరణించిన వ్యక్తి ఆత్మ సంతృప్తిగా ఉంటే ఇంటి వారు పెట్టిన ఆహారం తింటుందని, లేదంటే కాకి ముట్టదని అంటారు. అదే ఈ మధ్య వచ్చింది చూసారు బలగం సినిమా చూసిన వారందరికీ కూడా ఈ విషయం బాగా తెలిసిందే. ఇలా కాకులు తమ సంఘజీవులు, ఐకమత్యంతో ఉంటాయి. ఏ ఒక్కదానికి ఏం జరిగినా మిగతా వెంటనే స్పందిస్తాయని తెలుసుకున్నాం. ఈ సమవాయస సంబంధ న్యాయము ద్వారా మనం తెలుసుకోవాల్సిన నీతి ఏంటంటే వాటిలా ఐకమత్యంతో ఉండాలి. ఆ చిన్న పక్షి ఇచ్చిన గొప్ప సందేశాన్ని ఎప్పుడూ గమనంలో ఉంచుకోవాలి. ఉన్నది పంచుకోవడంలోనూ కష్టాలు ఆదుకోవడంలోనూ ఆత్మ సంతృప్తి, సేవాతత్వం దాగి ఉన్నాయని మనకు తెలిసిపోయింది. వాటిలా మనం కూడా ఉన్నప్పుడే కాకిలా మన జీవితం కూడా సార్థకం అవుతుంది. మీరింతవరకు సమవాయస సంబంధ న్యాయము కథ విన్నారు.